హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మ్యాచ్ నెంబర్ 17 CSK versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ సిఎస్కే పై హ్యాట్రిక్ విన్ అయితే నమోదు చేసింది. 70, సారీ, 25 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది అని చెప్పుకోవచ్చు. సో కేఎల్ రాహుల్ ప్రధాన భూమిక పోషించాడు నిన్నటి మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు. సో తనే player of the match award కూడా లాస్ట్కి ఎంపిక అవ్వడం జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ మంచి నిర్ణయమే అని చెప్పుకోవచ్చు అక్షర్ పటేల్ దగ్గర నుంచి. ఎందుకంటే ఉండే కొద్దీ ఉండే కొద్దీ స్లో అవుతుంది పిచ్ అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నాడు అక్షర్ పటేల్. సో మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టే స్టార్ట్ అయితే రాకపోయినప్పటికీ Jake Fraser second ball of the ఇన్నింగ్స్కి ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది. సో ఆ తర్వాత కేఎల్ రాహుల్ అండ్ అభిషేక్ పోరెల్ మంచి పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. 53 రన్స్ పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. అయితే 54 స్కోర్ ఉన్నప్పుడు 38 రన్స్ వేసి అభిషేక్ పోరెల్ అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ రావడం, అక్షర్ పటేల్తో కలిసి close to 40+ runs partnership రావడం జరిగింది. 20 రన్స్ వేసి అక్షర్ పటేల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ 21 రన్స్ వేసి కొంత రన్స్ కాంట్రిబ్యూషన్ చేసినా కానీ 24 రన్స్తో ట్రిస్టన్ స్టబ్స్ మంచి పార్ట్నర్షిప్ వెళ్తున్న టైంలో డెత్ ఓవర్స్లో డెత్ ఓవర్ స్పెషలిస్ట్ మతీషా పతిరానా మనందరికి తెలిసిందే. సో తను మంచిగా బౌలింగ్ చేస్తూ వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఎప్పుడైతే కేఎల్ రాహుల్ని అవుట్ చేశాడో, 50 చేసిన తర్వాత 77 రన్స్కి అవుట్ అయ్యాడు. అయితే తను ఎప్పుడైతే అవుట్ అయ్యాడో స్కోర్ బోర్డ్ కొంచెం మందగించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు 180 వరకు వచ్చింది స్కోర్, క్లోజ్ టు 190 ఖచ్చితంగా వచ్చేది ఎప్పుడు కేఎల్ రాహుల్ ఒకవేళ ఉండుంటే కనుక. సో తను ఎప్పుడైతే అవుట్ అయ్యాడో మొత్తం పడిపోయింది స్కోర్. సో మొత్తానికి 20 ఓవర్స్కి 183 స్కోర్ అయితే చేసింది for the loss of four wickets. Khaleel Ahmed రెండు వికెట్లు తీసుకోగా జడేజా అండ్ మతీషా పతిరానా తలా ఒక వికెట్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ 12 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. సో అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన లక్ష్య ఛేదన ఆరంభించిన సిఎస్కేకి మాత్రం ఏ మాత్రం స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో వీళ్ళు తడబడుతూనే స్టార్ట్ చేశారు, స్లోగా స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. 14 దగ్గర నుంచి వీళ్ళ యొక్క వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. రచిన్ రవీంద్ర 3 రన్స్కి అవుట్ అవడం, ఫస్ట్ టాప్ 2-3 బ్యాటర్స్ అయితే ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్ అయితే చేయలేదు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి శివమ్ దూబే 18 రన్స్ వేసి తన వంతు సహకారం అయితే ఇచ్చేసి వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. తర్వాత మంచి స్టార్ట్స్, 4 వికెట్స్ పడ్డ తర్వాత ఫిఫ్త్ వికెట్ పడ్డ తర్వాత ఎప్పుడైతే జడేజా 2 రన్స్ వేసి అవుట్ అయ్యాడో మహేంద్ర సింగ్ ధోని అండ్ విజయ్ శంకర్ ఇద్దరు కలిసి మరో వికెట్ పడకుండా జస్ట్ వీళ్ళు గెలవాల్సిన ఉద్దేశంతో ఆడలేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా రన్ రేట్ పెరిగిపోవడం, వీళ్ళకు రన్ రేట్ ప్రెషర్ కూడా ఎక్కువ అవ్వడం, సో లాస్ట్లో వికెట్లు ఎక్కువగా మార్జిన్తో ఓడిపోకుండా చూసేటట్టుగా మాత్రం 25 రన్స్ తేడాతో ఓడిపోయారని చెప్పుకోవచ్చు. సో విజయ్ శంకర్ మంచి 50తో ఆకట్టుకున్నప్పటికీ తన పోరాటం వృధానే అని చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ ధోని లాస్ట్ 30 రన్స్ అయితే చేశాడు అంతే. సో ఇక player of the match award అయితే no doubt no surprise KL రాహుల్కి player of the match award అయితే రావటం జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే ముఖేష్ కుమార్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరూ మంచిగా బౌలింగ్ చేస్తూ వికెట్స్ అయితే ఇచ్చేసారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎక్స్ట్రాస్ 15 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు కూడా కొంచెం ఈ వైడ్స్ విషయంలో కొంచెం నియంత్రించుకుంటే చాలా చాలా మంచిది ముందు ముందు. ఎందుకంటే టోర్నమెంట్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ రన్ రేట్ అనేది చాలా చాలా మేజర్ రోల్ పోషిస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే.